సార్, మీరు మొదటిసారి బాంబు పట్టినప్పుడు మీ వయసు ఎంత?
మాకు పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు.
పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు బాంబు పట్టారు.
మాకు నేర్పించడం కూడా మాకు ఇరవై సంవత్సరాల వయసులో మా కజిన్ ఒక ఆయన ఉన్నాడు,
ఓకే.
ఇంకొక కజిను, మేము ముగ్గురు కలిసి మేము ఒక గ్రామం పోయి నేర్చుకొని వచ్చాం. మాకు అతను నేర్పించాడు. తర్వాత ఈ పార్టీ బేసు మా ఊళ్ళో అప్పుడు దాకా కుల గొడవలు ఉండేవి. తర్వాత వచ్చింది ఎప్పుడు మా ఊరుకు కాంగ్రెస్ పార్టీకి వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చేది. ఒక సామాజిక వర్గమే తెలుగుదేశం కలిగి ఉండేది, మిగతా సామాజిక వర్గాలు చాలా వరకు కాంగ్రెస్లో ఉండేవి. తర్వాత మేము రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గ్రాడ్యువల్గా ఇది పార్టీ వెనకబడుతుందని చెప్పి అప్పుడు దాకా తొంభై దాకా కమ్మ కాపు అంటే కొట్టుకునేవాళ్ళు. అసలు ఈ చిన్న చిన్న ఇష్యూ కూడా గొడవ అయ్యేది.
అసలు గొడవ కావడం ఏదో ఒక పాయింట్ దొరకడం ముఖ్యం.
ఏ ఏ చిన్న ఇష్యూ జరిగిన సరే గొడవ అయ్యేది. కాఫీ హోటల్లో టీ తాగితే నువ్వు నాకు తగిలేవని కూడా గొడవ లేని సందర్భాలు ఉన్నాయి. బట్ ఆ పరిస్థితుల్లో మనం ఎట్టయితే పార్టీ వెనకబడిపోతుంది, మాకు పార్టీ బేస్ అబ్బింది. కులాలు కూడా ఈ కూడు పెట్టవు, ఇవన్నీ గొడవలు పడి ఆర్థికంగా నష్టపోయి నేను రాజకీయాల్లో పది ఎకరాలు భూమి అమ్ముకున్నా. ఇవన్నీ మనకి ఇవన్నీ కుదరదని చెప్పి కాపుల్లో కొంతమంది తెలుగుదేశంలోకి వచ్చారు.